మంచి సమరయుడు లూకా పది ఇరవై ఐదు నుండి ముప్పై ఏడు. ఒక ధర్మశాస్త్ర పండితుడు యేసుప్రభును శాశ్వత జీవము పొందడానికి నేను ఏమి చేయాలి అని అడిగాడు. యేసు నీ దేవుడైన యెహోవాను పూర్ణ హృదయంతో ప్రేమించుము మరియు నీ పొరుగువానిని నిన్ను ప్రేమించినట్లు ప్రేమించుము అని చెప్పాడు. పండితుడు నా పొరుగువాడు ఎవరు అని అడగగా యేసు ప్రభు ఈ కథ చెప్పాడు. ఒక మనిషి యెరూషలేము నుండి యెరికోకు ప్రయాణిస్తున్నాడు. ఆ మార్గం పర్వతమయమై దొంగలకు ఆవాసంగా ఉండేది. హఠాత్తుగా దొంగలు అతనిపై దాడి చేశారు. వారు అతని బట్టలు చించి, కొట్టి, దోచుకుని సగం చచ్చిన స్థితిలో వదిలేశారు. అతను రక్తం కారుతూ బాధలో మూలుగుతూ రోడ్డు పక్కన పడి ఉన్నాడు. అదే సమయంలో ఒక యాజకుడు ఆ మార్గంలో వస్తున్నాడు. అతను ఆ గాయపడిన మనిషిని చూశాడు, కాని సహాయం చేయకుండా రోడ్డు మరొక వైపుకు వెళ్ళిపోయాడు. కొంత సమయం తర్వాత ఒక లేవీయుడు వచ్చాడు. అతను కూడా గాయపడినవాడిని చూసి దగ్గరగా వచ్చి పరిశీలించాడు, కాని ఏమీ చేయకుండా వెళ్ళిపోయాడు. అయితే యూదులు ద్వేషించే ఒక సమరయుడు అటుగా వచ్చాడు. ఆ గాయపడిన వ్యక్తిని చూసి అతనికి జాలి కలిగింది. అతను తన గాడిద దిగి గాయాలపై నూనె, ద్రాక్షారసం పోసి కట్టుకట్టాడు. అతన్ని తన గాడిదపై ఎక్కించి ఒక సత్రానికి తీసుకెళ్లి జాగ్రత్తగా చూసుకున్నాడు. మరుసటి రోజు సత్రపు యజమానికి రెండు దేనారీలు ఇచ్చి ఇంకా ఖర్చయితే తిరిగి వచ్చినప్పుడు చెల్లిస్తానని చెప్పి వెళ్ళిపోయాడు. యేసుప్రభు ఆ పండితుడిని ఈ ముగ్గురిలో గాయపడిన వానికి పొరుగువాడైనవాడు ఎవరు అని అడిగాడు. పండితుడు అతనిపై దయ చూపినవాడు అని సమాధానమిచ్చాడు. యేసుప్రభు నీవు కూడా వెళ్ళి అట్లు చేయుము అన్నాడు. ఈ కథ మన పొరుగువాడు జాతి, మతం లేదా సామాజిక స్థితితో సంబంధం లేకుండా అవసరంలో ఉన్న ప్రతి ఒక్కరూ అని బోధిస్తుంది. నిజమైన ప్రేమ అనేది కేవలం మాటల్లో కాకుండా ఆచరణలో దయ చూపడం ద్వారా వ్యక్తమవుతుంది. సామాజిక భేదాలను అధిగమించి అందరికీ ప్రేమను పంచాలని సమరయుడు మనకు ఉదాహరణగా నిలుస్తాడు. దేవుడు మనకు చూపిన దయను మనం ఇతరులకు చూపాలి.